Welcome to ranews. నేను మీ రమేష్ని. ఎన్నికలు అనగానే ప్రజలకు అన్నీ ఏదో ఫ్రీగా ఇచ్చేస్తాం, మేమంతా మిమ్మల్ని మేమే జీవితాంతం పోషిస్తాం అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులే కాదు, పార్టీ వాళ్ళు కూడా అలాగే మాట్లాడుతూ ఉంటారు. మనం చాలాసార్లు చూసాము, ప్రతి రాజకీయ నాయకుడు ఎలక్షన్లు రాగానే మీకు మీ అకౌంట్లో ఇన్ని డబ్బులు ఇస్తాం, మీకు ఇంత డబ్బులు ఇస్తాం, మీకు ఈ పథకాలు ఇస్తాం, మీకు 2000 ఇస్తాం, 4000 ఇస్తాం, 12,000 ఇస్తాం, 10,000 ఇస్తామని ఇలా అంటూనే ఉంటారు. అయితే ఇవన్నీ ఎక్కడి నుంచి ఇస్తారు పథకాలన్నీ? అంటే వాళ్ళ ఇంటికి నుంచి ఇస్తారా, వాళ్ళ పార్టీ ఫండ్ నుంచి ఇస్తారా, అసలు ఎక్కడి నుంచి ఇస్తారు? మన నుంచే తీసేసుకొని మనకే ఇస్తూ ఉంటారు. మనకి ఏదైనా పథకాన్ని మనకు ఇస్తున్నారు అని అంటే దాని వెనకాల ఎన్నో రకాలుగా మన నుంచి వెళ్ళి దోచుకుంటున్నారనే అర్థాన్ని ఇస్తూ ఉంటుంది. మనకి ఎన్ని పథకాలు ఫ్రీగా ఇస్తున్నారని అంటే మనకున్న అంత దోచుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటున్నారని మనం గ్రహించాలి. అంటే ఏ పార్టీ నాయకుడు కూడా తన సొంత ఇంట్లో నుంచి డబ్బులు తీసుకొచ్చి అయితే ప్రజలకు పంచిపెట్టాడు కదా. సరే, ప్రజలకు అలా చేసినా కానీ ఎంతలా చేస్తాడు? ఇప్పుడు ప్రతి నెల పెన్షన్ అని అంటారు. ఒకరు ఫస్ట్ 400 అయింది, తర్వాత 1200 అయింది, తర్వాత 2000, తర్వాత 3000, 4000 ఇలా పెంచుకుంటూ పోతున్నారు. ఈ పెంచుకుంటూ పోతున్న డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరు ఇవ్వాలి? మనమే ఇవ్వాలి. మనమంటే మనము ప్రజలమైన మనమే ఏదో రకంగా వాళ్ళకి ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి చెల్లిస్తే అదే ప్రభుత్వం మళ్ళీ మనకు పథకాల రూపంలో కొంత డబ్బును ఇస్తూ ఉంటుంది. అయితే ఇవన్నీ మనకు ఎంత ఎక్కువగా ఫ్రీగా ఇస్తున్నారు అని అంటే మన దగ్గర నుంచి అంత ఎక్కువ దోచుకోవడానికి వాళ్ళు సిద్ధపడుతున్నారని మనం గ్రహించాలి. ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ప్రతి వాళ్లకు మేము అది చేస్తాము, మేము ఇది చేస్తాము, లేకపోతే మీకు అది ఫ్రీ ఇస్తాము, ఇది ఫ్రీ ఇస్తాము. ఫ్రీగా ఎవ్వరు ఇవ్వరండి. ఫ్రీ అనే మాటనే ఉండకూడదు. అసలు ఫ్రీ ఎలా వస్తుందండి? ఫ్రీ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు ఇస్తారు? డబ్బే అనుకోండి, డబ్బు ఫ్రీగా ఎలా వస్తుంది? అంటే ఏదన్నా పార్టీ కానీ లేకపోతే ప్రభుత్వం కానీ ముద్రించి ఫ్రీగా ఇస్తుందా? కాదు కదా. అది మన నుంచి వెళ్ళి లాక్కొని ఏదో ఒక రూపంలో లాక్కొని మనకి మళ్ళీ రిటర్న్లో ఇస్తూ ఉంటుంది. అంటే మనకు ఒక 10 రూపాయలు మన దగ్గర నుంచి మనకి ఇస్తుందని అంటే ఒక 20-30 రూపాయలు మన నుంచి వెళ్ళి లాక్కుంటున్నారని అర్థం. నిజంగా ప్రజలు ఎవరైతే ఉచితాలు ఇస్తారో, ఎవరైతే డబ్బులు పంపిణీ చేస్తానని అంటున్నారో వాళ్ళని అసలు నన్ను అడిగితే నమ్మొద్దు. ఎందుకనంటే ఇప్పుడు ఎంత ఎక్కువ వాళ్ళు ఇస్తున్నారు అంటే మనం తీసుకుంటున్నారనే కదా అర్థం. మరి అలాంటప్పుడు మనకి ఇవ్వకపోతే ఇంకా మన నుంచి తీసుకోవడానికి వాళ్ళకి ఏముంటుంది? అయితే ఏదైనా ప్రభుత్వము ప్రజల్ని ముందుకు నడిపించాలా, ఆ రాష్ట్రం కానీ దేశం కానీ ప్రగతి పథంలో ముందుకు సాధించాలంటే ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి. ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే అప్పుడు యువత కానీ లేకపోతే అర్హత ఉన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి పనిచేసి రాష్ట్రాన్ని దేశాన్ని వాళ్ళ యొక్క పనితోటి అభివృద్ధి చేసి ఒక జీడిపిని పెంచుకుంటూ వెళ్తే రాష్ట్రమైనా దేశమైనా ముందుకు వెళ్తూ ఉంటుంది.
అంతేగాని ఉచితాలు ఇస్తాము, మీకు 1,00,000 రూపాయలు ఇస్తాము, లేకపోతే నెలకు వచ్చే మీకు పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ ఎక్కువ చేస్తాము, వాళ్ళు 3,000 ఇచ్చారు కదా, మేము 6,000, 4,000, 10,000 ఇస్తామంటే ఇదంతా ట్రాష్ అండి. ఈ మాటలు ఎవరూ నమ్మద్దు. ముఖ్యంగా ప్రజలు ఇలాంటి వాళ్ళని ఎదిరించి మాట్లాడాలి. అసలు ఈ డబ్బులు ఇస్తున్నావు కదా, ఈ డబ్బులు మాకు ఇవ్వడం కోసం ఎలాంటి ట్యాక్స్ మా మీద మళ్ళీ వేస్తున్నావు అని అడగగలిగే రోజు రావాలని ప్రతి మనిషి, అంటే ఓటు వేసే ప్రతి ఒక్కరు దీని గురించి ఆలోచించాలి. ఇప్పుడు congress అంటుంది, ఒకవేళ కేంద్రంలో అధికారంలోకి వస్తే ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు తన బ్యాంక్ అకౌంట్లో వేస్తానని అంటుంది. అసలు ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేస్తే మనకి ఎంత డబ్బు కావాలి? 130 కోట్ల జనాభా ఉన్న మన భారతదేశంలో దగ్గర దగ్గర ఒక క్రోరు ఆడపిల్లలు ఉంటే, అంటే మహిళలు ఉంటే వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం 1 లక్ష వేసుకుంటూ పోతే మనకి ఎంత కావాలి? అసలు ఎక్కడి నుంచి చేస్తారు? దీనికంటే ఒక మంచి పరిశ్రమలను లేకపోతే మంచి ఉపాధి అవకాశాలను పెంచితే ప్రతి ఇంటి నుంచి వెళ్ళి ఒకరికి ఉద్యోగం దొరికినట్లయితే వాళ్ళు తన వాళ్ళకు స్వయం వృద్ధితోటి వాళ్ళకు వాళ్ళు ఎదిగి వాళ్ళు ఒక కుటుంబాన్ని పోషించుకుంటూ దేశాన్ని కూడా ముందుకు నడిపే అవకాశం ఉంటూ ఉంది. అంతేకాని తేరగా ఫ్రీగా ఇచ్చేస్తాం, మీరు బ్రతికేసేయండి, మేము భిక్షం వేస్తాం, మీరు బతకాలి ఎలాగైనా అంటే నిజంగా ప్రజలు ఒకసారి ఆలోచించండి. ఉచితాలు కాకుండా మనకు ఒక మనం శ్రమించే విధంగా, మనల్ని మోటివేట్ చేసే విధంగా ఉండగలిగితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ప్లీజ్ దయచేసి ఎవరైతే ఉచితాలు ఇస్తానని అంటున్నారో వాళ్ళ మాటలు అస్సలు నమ్మకండి. ప్రత్యేకంగా రాజకీయ నాయకుల మాటలు అస్సలు నమ్మొద్దండి. ఎందుకని అంటే వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారని అంటే మనల్ని మోసం చేసి మన దగ్గర తీసుకుంటున్నారని అర్థం. Thank you very much. మీరు ranews చూస్తున్నందుకు, చూడడానికైతే దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.